హాయ్ వ్యూవర్స్, పులి ఈ పేరు వినగానే మనందరికీ గుర్తుకు వచ్చేది గాంభీర్యం ప్రదర్శిస్తూ గర్జిస్తూ ఉన్నటువంటి ఒక జంతువే. అయితే దీనికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చాలా దేశాల్లో ఈ పులులు అంతరించిపోతూ ఉన్నాయి. పులులు ఉంటూ ఉన్నాయి, కానీ అవి చిరుత పులులు లేదంటే ఇంకా బ్లాక్ ఏవో ఉంటూ ఉంటాయి. ఆ పులులు ఈ పులులు ఉంటూ ఉన్నాయి. కానీ పెద్ద పులి, పెద్ద పులి అనగానే గుర్తుకు వచ్చేది బెంగాల్ టైగర్. ఈ బెంగాల్ టైగర్కి సంబంధించి కావచ్చు, మధ్యప్రదేశ్ టైగర్కి సంబంధించి కావచ్చు, ఏపీ అండ్ తెలంగాణ టైగర్కి సంబంధించి కావచ్చు, లెక్క ఎంత ఏంటని తెలిస్తే ఈరోజు ఏకంగా భారతదేశంలో ఉన్నటువంటి పులుల గణన విషయంలో గిన్నిస్ రికార్డుకి ఎక్కడం జరిగింది మన పులుల లెక్క. దీనికి సంబంధించి మీకు అప్డేట్ ఇస్తా. 2018లో భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి 141 ప్రాంతాల్లో 26,838 ప్రత్యేక కెమెరాలు ఇక్కడ బిగించడం జరిగింది. దీని 1,21,337 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ కెమెరాలన్నీ కూడా మన వాళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. దీనికి గాను 3,48,58,623 ఫోటోలు తీయటం జరిగింది ఈ ప్రత్యేక కెమెరాల ద్వారా. ఇక ఇందులో 76,651 పులుల ఫోటోలు, 51,777 చిరుత పులుల ఫోటోలు తీయటం జరిగింది. ఇందులో 2,461 పులులకి సంబంధించేసి గుర్తించడం జరిగింది. ఏది ఫోటోల ఆధారంగా. అందులో ఈ పులి పిల్లలు ఉంటే చూసారా, వాటిని మాత్రం మన వాళ్ళు మినిమైజ్ చేయడం జరిగింది. ఇక స్పెషల్ అంటే ప్రత్యేకమైనటువంటి సాఫ్ట్వేర్ ఉపయోగించడం ద్వారా ఏం చేశారంటే, ఈ చిరుతల మీద చారలు ఉంటాయి కదా, ఈ చారలని గుర్తించేసి ఆ రకంగా ఈ పులుల్ని ఇమేజెస్ ద్వారా గుర్తించారు. ఇవి కాకుండా పాదముద్రలు ఉంటే చూసారా, దాని ద్వారా కొన్ని ఈ వేళ చూసినప్పుడు 2018 దాని ప్రకారం 2967 పులులు అన్నవి మన భారతదేశంలో, పులులు చిరుత పులులు మన భారతదేశంలో ఉండటం జరిగింది. ఈ లెక్క కనుక తీసినట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పులుల సంఖ్యలో 75% మన దగ్గర, అంటే 100లో 75 పులులు మన భారతదేశంలోనే ఉన్నాయి. యాక్చువల్లీ 2010లో సెయింట్ పీటర్స్బర్గ్లో ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశం జరిగినప్పుడు మన వాళ్ళు ఏం చెప్పారంటే, మేము 2022 కల్లా పులుల సంఖ్య రెట్టింపు చేస్తామని చెప్పారు. ఆ వేళ చూసుకున్నప్పుడు 4 సంవత్సరాలు బిఫోర్ అంటే 2018లో కదా ఇవన్నీ తీసింది. మీరు అనవచ్చు 2018లో తీసినవన్నీ కూడా ఇప్పుడు మీరెందుకు చెప్తున్నారు, ఇప్పుడు ఎందుకు ఇది వచ్చిందంటే, యాక్చువల్గా 2019లో పులుల దినోత్సవం నాడు ఈ లెక్క ఇవన్నీ కూడా మోదీ ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత ఏది నిజం ఏది అబద్ధం ఏంటని చెప్పేసి guiness book record ప్రతినిధులు పంపడం జరిగింది. దాంతో వాళ్ళన్ని స్క్రూటినీ చేసుకుని అన్ని చెక్ చేసుకొని, ఎస్ ఈ భారతదేశం పులుల లెక్క ఏదైతే ఉన్నదో ఇది guiness book రికార్డులకి ఎక్కిందని చెప్పి వాళ్ళు చెప్పారు. మీకు తెలిసిందే కదా, మన భారతదేశంలో ముఖ్యంగా ఏదైనా సరే ఎవరైనా చెప్పడం అట్లా ఉంచితే అది రికార్డులకు ఎక్కిందని వేలో చెప్తే మాత్రమే జనాలకు అర్థమవుతుంది. ఆ వేలను ఈరోజు మరలా మన వాళ్ళు అసలు లెక్క చెబుతున్నారు. దీనికి సంబంధించి ప్రకాష్ జవదేకర్ ఎవరైతే ఉన్నారో కేంద్ర మంత్రి, ఆయన ఏమంటున్నారంటే 2010లో సెయింట్ పీటర్స్బర్గ్లో ఏదైతే మేము చెప్పున్నామో 2022 కల్లా పులుల సంఖ్య రెట్టింపు చేస్తామని, దానికి 4 years before ఈ రెట్టింపు సంఖ్యను అందుకోవటం ఏదైతే ఉందో మాకు చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు. ఈ వేళ చూసినప్పుడు యాక్చువల్గా ప్రతి 4 సంవత్సరాలకి 30% పులుల సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 100 పులులు ఉన్నాయి, ఒక 4 సంవత్సరాల తర్వాత కనుక కౌంట్ కనుక చేసినట్టయితే 30% పెరుగుతుందంట. ఆ వేళ మన వాళ్ళు రక్షణ చర్యలు తీసుకుంటూ ఉన్నారు. మీరు కావాలని చూడండి, శ్రీశైలం నాగార్జున సాగర్ పులుల సంరక్షణ కేంద్రం అని ఉంటుంది. కొన్ని వేల కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల ఏరియాలో పులుల సంరక్షణ జోన్గా దాన్ని ప్రకటించడం జరిగింది. అక్కడ నిషేధ అంటే వేట కానీ మిగతా హడావులు ఏవి అక్కడ చేయకూడదు అంట. ఈ వేలో తెలంగాణలో కూడా మరికొన్ని చోట్ల అంటే పులుల్ని అంటే వన్యమృగాల్ని సంరక్షించడం కోసం మన భారతదేశం తీసుకునే స్టెప్స్ ఏవైతే ఉంటాయో అవి అత్యంత ఆమోదయోగ్యంగా అత్యంత బెస్ట్ వేలో ఉన్నాయన్నమాట. ఈ వేలో మన భారతదేశానికి సంబంధించి ఏ రాష్ట్రంలో ఎక్కడ పులులు ఎక్కువ ఉన్నాయి ఏంటి అన్నప్పుడు ముఖ్యంగా మధ్యప్రదేశ్లో వచ్చేటప్పటికి 524 పులులు ఇక్కడ లెక్క తేలుతూ ఉన్నది. అంటే అత్యంత ఎక్కువ సంఖ్యలో ఈ మధ్యప్రదేశ్లో 526, అత్యంత ఎక్కువ మొత్తంలో మధ్యప్రదేశ్లో 526 ఉన్నాయి. కర్ణాటకలో వచ్చేసి 524 ఉన్నాయి. ఉత్తరాఖండ్లో వచ్చేసి 442 ఉన్నాయి. అదేవిధంగా భారతదేశంలో మరి ఏపీ తెలంగాణ కూడా ఉన్నాయి కదా, మరి ఇక్కడ కూడా పులుల సంఖ్య తేలాలి కదా. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి 48 పులులు ఉన్నాయి, తెలంగాణలో వచ్చేసి 26 పులులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మరలా చెప్తున్నా, చిరుత పులులు కాదు, ఇవన్నీ కూడా పెద్ద పులులే. బెంగాల్ టైగర్ అంటే ఏదైతే మన వాళ్ళు ఇదిగా చెప్తున్నారు రాజస్థాన్కి ఇదిగా బెంగాల్ టైగర్లే ఆంధ్రప్రదేశ్లో 48, తెలంగాణలో 26, మధ్యప్రదేశ్లో 526, కర్ణాటకలో 524, ఉత్తరాఖండ్లో 442 ఈ వేలో ఉంటూనే. సో సంవత్సరాల వారీ కూడా మనం చూసినట్టయితే 2006లో 1411, 2010లో 1706, అదేవిధంగా 2018 వచ్చేసరికి 2967 పులులు ఉన్నాయి. సో కంక్లూడ్ చేస్తూ ఉన్నాను, ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉన్నప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి పులులు ఇంకెక్కడా లేవు. ఏకంగా ప్రపంచవ్యాప్తంగా 100 పెద్ద పులులు కనుక ఉన్నట్టయితే అందులో 75 పెద్ద పులులు మన దగ్గరే ఉన్నాయి. అందులో కూడా మధ్యప్రదేశ్లో ఎక్కువగా ఉన్నాయి, కర్ణాటకలో ఎక్కువగా ఉన్నాయి, ఉత్తరాఖండ్లో ఎక్కువగా ఉన్నాయి. మన దగ్గర ఇంకా పులుల సంఖ్య చాలా తక్కువ ఉందని చెప్పాలి when compare to other states అనమాట. ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు పులుల సంఖ్య ప్రతి 4 సంవత్సరాలకి 30% పెరుగుతూ పోతూ ఉంటుంది. ఈ వేళ మన దగ్గర ఇంకా వన్యమృగాలకు సంబంధించేసి ఇంకా ఎక్కువ సంఖ్య నమోదు అవకాశం ఉంది. సో కంక్లూజన్ చేస్తూ ఉన్నాను, భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పులుల సంఖ్యకు సంబంధించి లెక్క ఏదైతే తీశారో ఈ లెక్కలో ప్రపంచ రికార్డులు నమోదు చేసింది, guiness book రికార్డులకు ఎక్కిందనమాట.